మీరు శాంతి కావాలని కోరుతున్నారు. శాంతి బయట ఎక్కడనో మనకు కానరాదు. మన యొక్క విశ్వాసం నుండియే ఈ శాంతి మనకు లభిస్తుంది. కానీ ఈనాటి మానవునికి విశ్వాసం అనేటువంటిది దృఢంగా ఉండటం లేదు. వ్యక్తికి ఎదురుగా నటిస్తూ ఉంటాడు. ఈనాడంతా కూడాను నటన భక్తులుగా మారుతున్నారే కానీ శాశ్వత భక్తులుగా మారలేదు. నటన కానీ శాస్త్రం కానీ రెండు కూడాను నీ నుంచి ఆవిర్భవించేటువంటివి. నువ్వు స్థిరచిత్తులైనప్పుడు ఆ యొక్క విశ్వాసం స్థిరంగా ఉంటుంటుంది.
జలపాతపు దారికి బండరాళ్ళు అడ్డు రాకపోతే శ్రావ్యమైన శబ్దాలను వినలేము. అదేవిధంగా మన జీవిత ప్రవాహంలో కష్టాలను ఎదుర్కోలేకపోతే సుఖం యొక్క విలువని తెలుసుకోలేము. అందరికీ సాయిరాం. ఒక ఊర్లో ఓ పెద్ద ధనవంతుడు ఉండేవాడు. ఎంత ధనం ఉన్నా అతనికి మనశ్శాంతి ఉండేది కాదు. ఎప్పుడూ హ్యాపీగా ఉండేవాడు కాదు. పక్క ఊర్లో ఒక గురువుగారు వచ్చారని తెలుసుకుని గురువుగారిని కలవడానికి వెళ్తాడు. ఆ గురువుగారిని కలిశాక అతని సమస్య ఏంటో గురువుగారికి వివరంగా చెప్తాడు. గురువుగారు, నా దగ్గర చాలా ధనం ఉంది, కానీ మనశ్శాంతి లేదు. మనశ్శాంతి పొందడానికి ఏమైనా ఉపాయం చెప్తారా గురువుగారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఈ విధంగా అంటారు, నీ సమస్యకు సమాధానం కావాలి అంటే నువ్వు నా ఆశ్రమంలో కొద్ది రోజుల పాటు ఉండాలి. నాకు మనశ్శాంతి దొరుకుతుంది అంటే తప్పకుండా ఉంటాను గురువుగారు అని చెప్పి గురువుగారికి మాటిస్తాడు. ఆ తర్వాత మరుసటి రోజు గురువుగారు అతన్ని ఎండలో కూర్చోమంటారు. కానీ గురువుగారు కుటీరం లోపల విశ్రాంతి తీసుకుంటారు. ఎండ చాలా తీవ్రంగా ఉన్నా, ఎంతో అసహనీయంగా ఉన్నా ఏమీ అనకుండా గురువుగారు ఆజ్ఞాపించే వరకు కూర్చూనే ఉంటాడు. ఆ తర్వాత రోజు గురువుగారు అతని ఎదుటే భోజనం చేస్తారు. కానీ అతన్ని భోజనం చేయమని చెప్పరు. ఆ రోజు కూడా ఏమీ అనకుండా ఊరుకుంటాడు. ఆ తర్వాత రోజు గురువుగారు ఏమైనా చెప్పకముందే అతను కోపంతో చిరాకు పడుతూ అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధమై వెళ్ళిపోబోతాడు. అప్పుడు గురువుగారు అతన్ని ఆపుతూ, నీ సమస్యకు పరిష్కారం దొరికిందా? మనశ్శాంతి పొందడానికి మార్గాన్ని తెలుసుకోగలిగేవా అని చెప్పి అడుగుతారు. అప్పుడు అతను ఏమంటాడంటే, గురువుగారు, మీ దగ్గరకు నేను ఎంతో ఆశతో వచ్చాను, కానీ మీరు నాకు నా సమస్యకు పరిష్కారం చెప్పకుండా నన్ను బాధ పెట్టారు. అప్పుడు గురువుగారు అతనితో ఏం చెప్తారంటే, నీకు నేను పరిష్కారం చూపించాను, కానీ నువ్వే అర్థం చేసుకోలేకపోయావు. మొదటి రోజు నేను నీడలో పడుకొని నిన్ను ఎండలో కూర్చోపెట్టాను. ఆ విధంగా చేసి నీకు ఏం నేర్పించానంటే, నా నీడ నీకు పనికిరాదు, నీ నీడని నువ్వే వెతుక్కొని శాంతిని పొందగలగాలి. రెండవ రోజు నిన్ను ఆకలితో ఉంచి నీకు ఏంటి తెలియపరిచానంటే, ఎవరి సాధన వల్ల వాళ్లే తృప్తి పొందుతారు తప్ప ఇతరుల సాధన వల్ల నీకు తృప్తి కలగదు. నీకు తృప్తి కలగాలి అంటే నువ్వే సాధన చెయ్యాలి. దాని మార్గాన్ని నువ్వే వెతుక్కోవాలి. మనశ్శాంతి ఎక్కడో బయట వెతికితే దొరికేది కాదు. మనశ్శాంతి పొందడానికి దైవ చింతనతో పాటు ఏ ధనమైతే నువ్వు సమాజంలో ఆర్జించేవో సమాజం మేలు కోసం, సమాజం బాగు కోసం తిరిగి అదే ధనాన్ని విశాలమైన హృదయంతో, నిస్వార్థమైన భావంతో మరలా తిరిగి సమాజానికి అందించగలగాలి. భౌతికమైన సుఖంలో కానీ భౌతికమైన పదార్థాల్లో కానీ మనశ్శాంతిని పొందలేవు. మానవుడు జన్మించేటప్పుడు ఏదీ తీసుకురాడు. అదే విధంగా వెళ్ళేటప్పుడు కూడా ఏదీ తీసుకుని వెళ్ళలేడు. ఏ విధంగా అయితే తీసుకున్న శ్వాసను తిరిగి విడవకపోతే శరీరానికి ప్రమాదమో, అదే విధంగా సమాజంలో స్వీకరించిందంతా కూడా తిరిగి సమాజం యొక్క మేలు కొరకు సమాజానికి ఇస్తేనే మనకు మనశ్శాంతి కలుగుతుంది. మొదటి రోజు, రెండవ రోజు నీలో ఉన్న ధైర్యాన్ని, సహనాన్ని చూపించగలిగావు. కానీ మూడవ రోజు ఆ రెండింటినీ కోల్పోయి నీ సమస్యకు పరిష్కారం దొరకకపోయినా వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయావు. ఇక్కడ నీకు తెలియవలసిందల్లా ఏంటంటే, ధైర్యాన్ని, సహనాన్ని కోల్పోతే ఏది చెయ్యాలనుకున్నా అది చెయ్యలేవు, ఏది కావాలనుకున్నా అది సాధించలేవు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనను నీ యొక్క మనస్థితిని చెదిరిపోకుండా చూసుకోగలగాలి. అప్పుడే నీకు నిజమైన మనశ్శాంతి కలుగుతుంది. ఈ చిన్న కథ సారాంశం ఏంటంటే, ఎంత ధనం సంపాదించినా మనశ్శాంతి లేనిచో ఆ ధనమంతా వ్యర్థమే. అందుకే ఓ మహాత్ముడు ఈ విధంగా చెప్పారు: సాయి ఇతనా దీజియే జామై కుటుంబ సమాయ్, my be భూఖా నా రహూ సాధువు న భూఖా జాయ్. దీని అర్థం ఏంటంటే, ఓ భగవంతుడా, నాకు ఎంత ప్రసాదించంటే నేను ఆకలితో ఉండకూడదు, అలాగే నా ఇంటికి వచ్చిన వాడు కూడా ఆకలితో తిరిగి వెళ్ళకూడదు. జై సాయిరామ్.
అన్ని పనులు చేసుకో, ఏ పనులు ఎందుకు కూడా దోషం లేదు. కానీ మంచి భావంతో నీవు చూడు, పవిత్రమైన హృదయంతో నీవు చూడు. హృదయాన్ని పవిత్రంగా పెట్టుకున్నప్పుడు అన్ని పాజిటివ్ గానే రూపొందుతాయి. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఈ నాలుగింటి ఎందుకు కూడా నువ్వు ఈ యొక్క మనసు ఒక్కటే ఉండేది. ఆ మనసును ఒక విధమైనటువంటి వాంఛనతో లేకుండా చేసుకున్నప్పుడు అన్ని పాజిటివ్ గానే రూపొందుతాయి.